చింతపండులో తీసిన చింత గింజలు. పెనం వేడెక్కిన తర్వాత ఇవి వేసుకొని బాగా వేగినాయి, మాడినాయి. బాగా వేగిన తర్వాత ఇలా ఈ గింజలది మీద పొట్టు తీసేయాలి. ఇలా పొట్టు తీసినాయి డైరెక్ట్ ఇలానైనా తినొచ్చు, లేదు అంటే ఇగో ఇట్లా వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే అన్నా ఒక రెండు మూడు గంటల తర్వాత మంచిగా బిస్కెట్ నానినట్టు నానతాయి, తినండి. మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ పోతాయి.